Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రాష్ట్రంలో తెలంగాణ సర్కార్ కొలువుదీరిన తరువాత రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించబడిన మహాలక్ష్మి పథకం కింద ఆర్టీసీ బస్సుల్లో మహిళల రెండు వందల కోట్ల ప్రయాణాలు పూర్తయిన సందర్భంగా నేడు జిల్లా కాంగ్రెస్ బీసీ సెల్ అధ్యక్షులు పులి ఆంజనేయులు గౌడ్ మరియు నగర కాంగ్రెస్ బీసీ సెల్ అధ్యక్షులు బోనాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో నగరంలోని అంబేద్కర్ ప్రయాణ ప్రాంగణంలో నిర్వహించిన కార్యక్రమానికి జిల్లా కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి గారితో పాటు పలువురు నేతలు హాజరై మహిళా కండక్టర్లను శాలువాతో సత్కరించడంతో పాటు ప్రయాణికులకు మిఠాయిలు పంచి సంబరాలు నిర్వహించడం జరిగింది.
కరీంనగర్ జిల్లాలో ఆర్టీసీ కార్మికుడు చనిపోయినప్పుడు కేసీఆర్ గారు ఏమన్నారంటే, కార్మికులందరూ కలిసి ఐక్యతగా ఆ రోజు ధర్నా రాస్తారోకో కార్యక్రమం చేస్తే రాబోయే కాలంలో ఆర్టీసీ మనుగడ చాలా కష్టం, ఆర్టీసీని తీసేయడం జరుగుతుందని, అదేవిధంగా ఆర్టీసీ బస్టాండ్లు, అదేవిధంగా ఆర్టీసీ డిపోలను ప్రైవేటు పరం చేసి అన్ని అమ్ముకోవాలని చూసినటువంటి వ్యక్తి కేసీఆర్ గారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే ప్రభుత్వం ప్రజాప్రభుత్వం ఏర్పడినప్పుడు డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు ఈరోజు మహిళలకు ఈ రోజు నుంచి ఉచిత ప్రయాణం కల్పిస్తామని సోనియా గాంధీ బర్త్డే సందర్భంగా వారు డిక్లేర్ చేయడం జరిగింది. పొన్నం ప్రభాకర్ గారు ఈ యొక్క శాఖకు మంత్రిగా వహించారు కాబట్టి ఈరోజు ఇన్ని లాభాల బాటలో ఈరోజు మన ఆర్టీసీ నడుస్తూ ఉంది. ఆరు వేల ఆరు వందల ఎనభై కోట్లు ఈరోజు ప్రభుత్వం ఆర్టీసీకి ఇచ్చిందంటే కూడా అన్ని ప్రయాణాలు దాదాపు రెండు వందల కోట్ల ప్రయాణాలు ఈరోజు మహిళలు చేసిండ్రు. ఆ ప్రయాణాలకు అనుగుణంగా ఆ యొక్క డబ్బులు రిలీజ్ చేసి ఈరోజు భట్టి విక్రమార్క గారు కూడా వారి యొక్క గొప్ప మనసును ఈరోజు తెలియజేసిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. రాబోయే కాలంలో ఆర్టీసీ కూడా ప్రైవేట్ బస్సులను మహిళలు కూడా మహిళా శక్తి ఆధ్వర్యంలో వారి ద్వారా బస్సులు కొనిపించి ఈరోజు ఆర్టీసీకి కిరాయికి ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రతి మహిళను కూడా కోటీశ్వరం చేయాలనే ఉద్దేశంతోనే ఆ రోజు ఈ యొక్క పథకం పెట్టడం జరిగింది. రాబోయే కాలంలో ఖచ్చితంగా కూడా ఇంకా ఇరవై ఐదు వందల రూపాయల పథకాన్ని కూడా మన కాంగ్రెస్ పార్టీ పెట్టబోతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. ఈ అవకాశం కలిగిన మీడియా మిత్రులకు మరియు అందరికీ ఇక్కడికి ఇచ్చినటువంటి B C cell, S C cell, S C cell, minority cell అధ్యక్షులందరికీ, కిసాన్ సెల్ అధ్యక్షుల గారు కూడా ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన మొదటి పథకం మహాలక్ష్మి పథకం ప్రవేశపెట్టి రాష్ట్ర చరిత్రలో చరిత్ర సృష్టించినటువంటి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో దీనికి సంబంధించినటువంటి మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారి పూర్తి సహాయ సహకారాలతో ఇవాళ తెలంగాణ రాష్ట్ర ఆర్టీసీ లాభాల బాటలో పట్టిందనడానికి నిదర్శనమే మహాలక్ష్మి పథకం. ఆరు వేల ఆరు వందల ఎనభై కోట్లతోటి ఆర్టీసీని లాభాల్లోకి తీసుకొచ్చినటువంటి ఘనత ఈ రోజు దానికి సంబంధించినటువంటి మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారిని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేస్తూ కాలుష్యం లేనటువంటి కాలుష్యం లేనటువంటి బస్సులను తీసుకురావడం కోసం ఎలక్ట్రిక్ బస్సులు తీసుకొచ్చినటువంటి ఘనత ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. డెబ్బై ఐదు బస్సులు కరీంనగర్లో పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వంలో గతంలోనే ప్రారంభించడం జరిగింది. దీనికి అనుగుణంగా డిపోలో నడుస్తున్నటువంటి బస్సులకు యజమానులుగా మహిళా సంఘాలకు సంబంధించినటువంటి మహిళలను చేసినటువంటి ఘనత ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అదేవిధంగా పొన్నమన్న గారిని, రేవంత్ రెడ్డి గారిని అని చెప్పి మేమందరం కూడా దీనికి సహకరించినటువంటి ఆర్టీసీ యాజమాన్యానికి, ఆర్టీసీ డ్రైవర్ అన్నలకు, అదేవిధంగా ఆర్టీసీ కండక్టర్లకు, ముఖ్యంగా మహిళా కండక్టర్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని జిల్లా కాంగ్రెస్ పార్టీ బీసీ సెల్ అదేవిధంగా నగర సెల్ ఆధ్వర్యంలో నిర్వహించి సంబరాలు చేసినందుకు పాత్రికేయ మిత్రులకు, కాంగ్రెస్ పార్టీ సహోదరులందరికీ కూడా నమస్కారం.
అటు బస్సులు అనుభవించారు, అటు బస్సులో బస్సులు అనుభవించారు జర. సార్.